హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ పూల్ మఖనా కర్రీ అండి, తామర పువ్వు గింజల కూర. ఇది ఎలా చేయాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ మఖనాస్ మనకు అవైలబుల్గానే ఉంటాయండి మార్కెట్లో, డీమార్ట్లో. ఇలా తీసుకొని మనం రెసిపీలాగా తయారు చేసుకోవటమే, చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇంకా చపాతీలోకి కూడా మనం పలావ్, బిర్యానీ, బగారా రైస్ ఎందులోనైనా తీసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. అయితే ఈ కర్రీ ఎలా చేయాలో ఒకసారి మీరు చూద్దురు రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. ఆయిల్కి బదులుగా మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు మఖనాస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి టూ మినిట్స్ ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై అయిపోయినాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కళాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు చేసుకోవాలండి. పోపు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. తర్వాత రెండు ఆనియన్స్ని కట్ చేసేసుకొని ముక్కలు వేసుకోవాలండి. ఈ ముక్కలకు బదులుగా పేస్ట్గా కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి మూత పెట్టేసి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం టమాటా పేస్ట్ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు టమాటాలను కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక ఇంచు అల్లము, ఒక చిన్న ఎల్లుల్లిపాయని ఇలా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, నాలుగు జీడిపప్పులు, రెండు చెక్క, నాలుగైదు లవంగ మొగ్గలు వేసేసుకొని మె మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వటం మనకు చాలా ఇంపార్టెంట్ అండి కర్రీలో. తర్వాత మనకి పేస్ట్ చేసి పెట్టుకున్న దీన్ని కూడా మనం కర్రీలో వేసేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకోవాలండి బాగా. ఇందులో వాటర్ అంతా టమాటాలో ఉన్నది, ఇంకా ఆనియన్స్ మొత్తం చక్కగా కుక్ అయ్యే వరకు మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. అందులో వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు ఒక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి అలా వన్ మినిట్ కుక్ చేసుకోండి. స్పైసెస్ అన్నీ పడతాయన్నమాట. తర్వాత రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని, పెరుగు ఉండలు ఉండలుగా లేకోకుండా ఇలా క్రీమీగా అయ్యేటట్టు బాగా గరిటెతో కలుపుకోండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. మన స్పైసెస్ అన్నీ బాగా కుక్ చేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు గరిటెతో కలుపుకొని, ఇప్పుడు ఇందులోకి మనం మన గ్రేవీకి తగ్గట్టుగా ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. కూర చిక్కగా కావాలనుకుంటే ఒక గ్లాసు, పలుచగా కావాలనుకుంటే ఇంకొక అర గ్లాసు వేసుకోండి. మూత పెట్టేసి దీన్ని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇది ఎసర అదే కర్రీ ఇలా బాయిల్ అవుతుండగా ఇందులోకి మనం మన మఖనాస్ని వేసేసుకోవాలి. తామర పువ్వు గింజలు ఇలా కుక్ అవుతుండగా ఎక్కువసేపు అవసరం లేదండి, పలుచగానే మనం కట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత చల్లారిపోయినాక చిక్కబడిపోతుందండి కర్రీ. ఇలా గరిటెతో కలుపుకొని ఒక్క టూ మినిట్స్ అలా ఉడికితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇంకా కసూరి మేతి కూడా వేసుకోవచ్చు, అది చాలా బాగుంటుంది ఫ్లేవర్. నా దగ్గర అయితే లేదు. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి ఎమ్మి ఎమ్మి అయిన తామర పువ్వు గింజల కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ చేయండి. Thank for watching friends. Bye.